హాయ్ హలో అందరికీ నమస్కారం, welcome to TK studios. So మనమైతే ఇవాళ మన రైల్వే స్టేషన్లో రకరకాల ఊర్ల నుంచి జనాలు ఎలా వస్తారో, రకరకాల మనుషులు ఉంటారు, రకరకాల యాసలు ఉంటాయి, రకరకాల మాటలు ఉంటాయి. వీళ్ళతో అలా కాస్త చిట్చాట్లు చేద్దామని చెప్పి ఇవాళ అలా వచ్చేసాను అనమాట. సో వాళ్ళు ఎలా మాట్లాడతారు, ఎలా యాక్సెప్ట్ చేస్తారు, ఎంత కథ ఇస్తారో ఒకసారి చూసేద్దాం.
హాయ్.
మీ పేరు?
లక్ష్మి.
లక్ష్మి గారు ఏం చేస్తూ ఉంటారు?
సర్వీస్ చేస్తూ ఉంటా.
సర్వీస్ చేస్తూ ఉంటారు. అరచేతిలో వైకుంఠం చూపించినట్లు అన్న సామెత ఎప్పుడైనా విన్నారా? పోనీ ఆ సామెత ఎలాంటి సందర్భాల్లో వాడతారన్న ఐడియా ఉందా?
అంత ఐడియా లేదండి.
సరే, ఇదే సామెత ఒక 5 సార్లు రిపీట్ చేయండి. అరచేతిలో వైకుంఠం
అరచేతిలో వైకుంఠం
చూపించినట్లుంది.
చూపించినట్లుంది.
మీకు ఎప్పుడైనా ఎవరైనా చూపించారా?
ఎవరూ చూపించలేదండి.
అరే వెయిట్ చేస్తున్నారంటే వైకుంఠం ఎవరైనా చూపిస్తారని చెప్పి. గుంటూరు భాష గారు ఒక సామెత అడుగుతా చెప్పండి.
చెప్పండి. చెప్పండి.
ఆవు చేలో మేస్తే దూడ గట్టు మీద మేస్తుందా చెప్పండి?
లేదండి, చల్లకి వెళ్తుంది కూడా.
అది కూడా చేయాలి.
చల్లకి.
ఈ సామెతకి అర్థం మీకు ఏమర్థమైంది?
ఏమర్థమైద్దండి? చేలో ఉండదు, చేలో ఉండాలా, రోడ్డు మీద ఉండాలా, రోడ్డు మీద ఉండాలా.
అరే ఈ లెక్క ప్రకారం అయ్యగారికి ఏమి
ఏమి లేదు, నాలెడ్జ్ లేదు, నాలెడ్జ్ లేదు.
అర్థం కాలా. అంతేనా? ఓకే.
ఓకే.
అంతే నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు అని చెప్పి ఎలాంటి సందర్భాల్లో అంటూ ఉంటారు?
తినే ఫుడ్డుని బట్టి మనకి ఇది
అంటే తినే ఫుడ్ బట్టి అంటే ఎలాగా?
అంటే మనకి ఇప్పుడు ఇడ్లీ ఉందండి. ఇడ్లీ బాగుంది. బాగా నచ్చింది. సాంబార్‌తో ఆ! సూపర్. ఆ! దీనివల్ల ఇది తినటం వల్ల బాగుంది అననే దాని గురించి చెప్పొచ్చు.
ఆది నిష్ఠూరం కన్నా అంత్య నిష్ఠూరం మేలు అంటారు.
ఆ! అంత నిష్ఠూరం అంటారు.
అంటే ఇడ్లీ అంత్య నిష్ఠూరం అని చెప్పి ఆవిడ అభిప్రాయం, అంతేనా? అంతేలేండి, రైలు కోచ్లో వర్క్ చేస్తున్నారు కదా, ఇక్కడ ఫుడ్ బాగా టేస్ట్ చేసి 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 సాంబార్ ఇడ్లీ ఫేవరెట్ రెసిపీ అయిపోయినట్టుంది, అంతేనా?
అవును. ఫుడ్ గురించే మాట్లాడతారు. అవునండి.
మీ పూజారి లైఫ్ ఎలా నడుస్తూ ఉంటుంది? 3 పూలు 6 కాయల
డబ్బులు పడట్లా చంద్రబాబు, డబ్బులు వేయట్లా అందరికీ, డబ్బులు వేయట్లా అందరికీ, మాకు అందరికీ డబ్బులు వేయట్లా. అంతకుముందు జగన్ గారు అంటే డబ్బులు వేస్తారు, ఇప్పుడు వేయట్లేదు.
అంటే డబ్బులు వేస్తే మంచి నాయకుడు, లేదంటే మంచి చెడ్డ నాయకుడా?
అవునండి.
అభివృద్ధి వద్దండి మాకు, ముందు డబ్బులు పడ.
మేడం.
ఎంటర్టైన్మెంట్ కావాలంటే ఏం చేస్తూ ఉంటారు?
ఏం చేస్తారంటే సాంబార్ ఇడ్లీ తినండి. మా దగ్గర ఎంటర్‌టైన్‌మెంట్ ఉంటది. బావుంటది.
సాంబార్ ఇడ్లీ తింటే ఎంజాయ్మెంట్ అంటున్నారంటే మాకు బాగా అర్థం అవుతుంది ఇక్కడ, అంతేనా?
అవును మేడం.
సరే, నేను ఒక చిన్న సామెత అడుగుతాను, ఆన్సర్ చెప్తారా?
చెప్పండి.
ఆత్రపు పెళ్లి కొడుకు అత్త మెడలో తాళి కట్టినట్లుంది అని ఏ సందర్భాల్లో మీకు అనిపిస్తుంటుంది?
అది నాకంత ఐడియా లేదు మేడం. నాకు తెలీదు మేడం.
ఆత్రపు పెళ్లి కొడుకు ఆత్రం తట్టుకోలేక.
ఆత్రేయత తెలీదు. ఆ పూతరేకులు, అయి రేకులంటే నేను తింటాను మేడం. ఆ ఆత్రేయతలు, గీతలు నా నయమాలు.
అరే బాబు, ఫన్ను మామూలుగా లేదు కదా. కానీ మీ గురించి ఒక మాట విన్నాను, గాన గాంధర్వుడు అని చెప్పి మీకు బిరుదుందంట మీ రెస్టారెంట్లో.
చెప్పండి. అవును మేడం.
మాకు ఒక చిన్న మీ గాత్రం వినిపిస్తారా?
అవును మేడం. ఏం పాట వినిపించాలి మీకు?
మీకు ఏది ఇష్టం అది వినిపించేసేయండి.
అమ్మా, నా ఇక్కడ ఉన్న నా తోటి వర్కర్లు మొత్తం నా చెల్లెలతో సమానం. నాకేందంటే ఒక సెంటిమెంటు ఫ్యామిలీ సాంగ్ అయితే కొద్దిగా బావుంటదని.
ఓకే, పాడేసేయండి.
ఏ పాడమంటారు?
సెంటిమెంట్ పాట మీకు ఏదనిపిస్తుందా?
నాకంత రాదు తల్లి.
సో చూసారు కదా, ఇది ఇవాళ ప్రోగ్రామ్. రేపటి ప్రోగ్రాంలో మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. కీప్ వాచింగ్. ఇది మీ గీతిక. బాయ్.